అక్టోబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదహారు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh twenty one thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక అనంతపురం మార్కెటే కాదు, ఇక చాలా మార్కెట్లు క్వాలిటీలు అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ఇక క్వాలిటీ పరంగా చూసుకుంటే కొన్ని మండీల్లో ఒక ఇరవై ఐదు శాతం వస్తున్నాయి, కొన్ని మండీల్లో నలభై శాతం వస్తున్నాయి, కొన్ని మార్కెట్లలో పది శాతం, కొన్ని మార్కెట్లో చాలా క్వాలిటీలు అయితే చాలా అధ్వానంగా అయితే వస్తున్నాయి. ఇవి రైతులు ముందుగా గమనించాలి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు అయితే పలుకుతున్నాయి. అంటే క్వాలిటీలు కాదు ఇవి, అన్క్వాలిటీలు, అంటే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఈ రోజ్ కలర్ కాయలు, మచ్చకాయలు, ఇవన్నీ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అనంతపురం మార్కెట్లో ఈ ధరలు పలుకుతున్నాయి. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలుకుతున్నాయి అక్కడక్కడ మాత్రమే. ఈ నాలుగు వందలు అనేది కూడా ఒక ఐటమ్ మాత్రమే టాప్ రేట్ అయితే పడింది, కానీ అన్ని మండీలు అన్ని మార్కెట్ మండీలలో అయితే పడలేదు. ఇక్కడ ఒక ఐటమ్ మాత్రమే పడింది. రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు ఒక్కొక్క ఐటమ్ అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడ్డాయి, ఎందుకంటే క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి. అనంతపురం మార్కెట్లో అన్ క్వాలిటీలు అయితే చాలా, ఒక నాకు తెలిసి ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అన్ క్వాలిటీలే వస్తున్నాయి. ఈ క్వాలిటీలు ఉంటే మాత్రమే రెండు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు అయితే వస్తున్నాయి. ముందు ఈ రైతులు అయితే గమనించాలి, నాలుగు వందలు అనేది ప్రతి రైతుకి అయితే పడవు. టాప్ రేట్ మాత్రమే నాలుగు వందలు. ప్రతి రైతుకి పడుతున్న ధరలు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు.